वाह यार सचिन, मुझे तुम्हारे घर का खाना ताज होटल से कम नहीं लगता है। आखिर भाभी जी के हाथों में जादू है। अरे भाई, ये जादू तो ग्रांड माँ स्पाइसेस के मसालों का है। यहाँ आपको मिर्ची पाउडर, हल्दी पाउडर, धनिया पाउडर, चिकन, मटन, गरम मसाला और तो और ग्रांड माँ बिरयानी मसाला तो लाजवाब है, आदि सब मिल जाता है। आप इनकी डीलरशिप भी ले सकते हो। इनके मसाले शुद्ध और हंड्रेड परसेंट नेचुरल हैं, जो खाने में स्वाद भर देते हैं। अधिक जानकारी के लिए स्क्रीन पे दिए नंबर पर कॉल करें या एड्रेस पर विजिट करें।
తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ హ్యాండిల్ లాక్ లేని బైక్లను టార్గెట్ చేసుకుని చోరీలకు పాల్పడుతున్న దొంగలు. తాండూర్ పోలీసులు ఐదు బైకులను చోరీ చేసిన దొంగలు మరో బైకును చోరీ చేసే వాహనాల తనిఖీలో పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు. ఈ ముఠాలో మొత్తం నలుగురు నిందితులు ఉండగా ఇందులో ఇద్దరు మైనర్లు ఉండటం గమనార్హం. బుధవారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ సీఐ సంతోష్ కుమార్, ఎస్ఐ కాశీనాథ్లతో కలిసి కేసు వివరాలను వెల్లడించారు. తాండూరు పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీకి చెందిన అడిగొల్ల వంశీకృష్ణ గౌడ్ అలియాస్ అభినందన్, తాండూరు మండలం అంతారం గ్రామానికి చెందిన బొడ్డే జస్వంత్ అలియాస్ జానీలు మరో ఇద్దరు మైనర్లతో కలిసి జల్సాల కోసం బైకులు చోరీలకు పాల్పడ్డారు. ఇద్దరి నిందితులు రిమాండ్. నిందితుల నుండి దొంగిలించిన ఆరు బైకులను స్వాధీనం చేసుకున్నట్టు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. అయితే నలుగురు నిందితుల్లో ఇద్దరు మైనర్లు ఉండగా వారిని జువెనల్ హోంకు తరలిస్తామని చెప్పారు. వంశీకృష్ణ గౌడ్, జస్వంత్లను రిమాండ్కు తరలిస్తామని తెలిపారు. మరోవైపు కేసు ఛేదనలో చాకచక్యంగా వ్యవహరించిన S I Kashinath, Ramulu, head constable Ramakrishna, Amjad, constable Shivakumar, Sayappa, షబ్బీర్లను అభినందించారు.
అరెస్ట్ చేయి.
మరో రెండు వెహికల్స్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో నుంచి దొంగతనం చేసినామని చెప్పినారు. ఆ వెహికల్ యొక్క ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ కేసుకు సంబంధించి అనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సింది. ఈ ఆరు బైక్స్ని మనం రికవరీ చేసి ఆ నిందితులు ఇద్దరిని కూడా కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క వెహికల్స్ని వాళ్ళ యొక్క వారి వారి ఇళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే వీళ్ళ ఇద్దరితో పాటుగా వీళ్ళకి మరో ఇద్దరు మైనర్ అబ్బాయిలు కూడా వాళ్ళకి సహకరించారు. వీళ్ళ గ్రూప్లో ఉన్నారు. ఆ ఇద్దరు మైనర్స్ వ్యక్తులైనందున వాళ్ళని సెపరేట్గా వాళ్ళకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ తదుపరి ఆ రెండు బైక్స్ యొక్క ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది.
ఇంకొక పర్సన్ పేరేం సార్? ఇద్దరు ఉన్నారు కదా, ఒకరే చెప్పారు మీరు.
వంశీకృష్ణ అండ్ జస్వంత్ గౌడ్, బొడ్డే జస్వంత్.
వీళ్ళకి ఇంకా ప్రీవియస్లో ఏమైనా కేసు ఉన్నాయా సార్ background?
ప్రీవియస్ History ఉంది, వంశీకృష్ణ మీద ప్రీవియస్ హిస్టరీ ఉంది, అది కూడా విచారణ చేసి చెప్తుంది. బంట్వారం మండలం కల్కంద గ్రామానికి చెందిన సత్యనారాయణ ఒక వ్యక్తి, అతను తాండూరు పట్టణానికి ఒక పని మీద
Sir mike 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 mike.
Bantaram మండలం కల్కంద గ్రామానికి చెందిన సత్యనారాయణ ఒక వ్యక్తి తను ఒక పని నిమిత్తం తాండూరు పట్టణానికి వచ్చేసి ఇందిరా చౌక్ దగ్గర మైనారిటీ దాని ముందట తన స్ప్లెండర్ ప్లస్ బైక్ని పార్క్ చేసి అతను హోటల్ లోపలికి వెళ్ళేసి వచ్చాడు. పోయేసరికి అతని బైక్ దొంగతనం జరిగింది అని చెప్పి మనకి తాండూరు పట్టణంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అట్లా అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ తర్వాత ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో విలియం మూన్ చౌరస్తా దగ్గర మన ఎస్ఐ కాశీనాథ్ అండ్ సిబ్బంది వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు వంశీకృష్ణ గౌడ్ అండ్ మరియు బొడ్డే జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు ఆ స్ప్లెండర్ ప్లస్ వాహనాన్ని నడుపుకుంటూ వెళ్తుంటే అతను ఆపి చెక్ చేయడం జరిగింది. ఆ వెహికల్ యొక్క పత్రాలు లేవు, దానికి ఓనర్షిప్ పర్టికులర్స్ ఇవ్వడం వాళ్ళు లేదు.
Krishna
దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేయడం వల్ల వాళ్ళు ఈ బండిని దొంగతనం చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళని విచారించగా తెలిసిందేమంటే వాళ్ళు ఇది బైక్తో కాకుండా ఇంకా ఐదు ఐదు బైకులు, టోటల్గా ఆరు బైకులను వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది.
Krishna అర్థం వస్తుంది.
ఈ ఆరు బైక్స్లో రెండు బైక్స్ యాలాల పోలీస్ స్టేషన్కి సంబంధించి నమోదైనాయి. ఒకటి ఒకటి హీరో హోండా స్ప్లెండరు, ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వెహికల్. అది కాకుండా తాండూరు పట్టణానికి సంబంధించిన.